లైక్స్ అయితే నాలుగు వచ్చేసాయి.
చూస్తున్నారు కదా గాయస్, పత్తి అయితే ఫుల్గా పగిలింది.
గాయస్ ప్రతి ఒక్కరు ఎవరో లైక్ చేశారు కాబట్టి ఎవరో లైక్ చేశారో
ఈరోజు అయితే తెల్లవారుజామున వర్షం వచ్చి మొత్తం నానిపోయింది ఫ్రెండ్స్.
నిన్న రాత్రి అయితే వర్షం మొత్తం.
చూడండి, చిత్రంగా ఏం లేదన్నా ఐదు ఎకరాల్లో ఒక ఐదారు చెక్కల పత్తి అయితే పడేది, మొత్తం నానిపోయింది. ఏరుదాం అనుకున్నాం, మొత్తం నీళ్ళ నీళ్ళే ఉన్నది. చూడండి గాయస్ ఎంత తెల్లగా పగిలిందో, మొత్తం భారీ పత్తి పగిలిపోయింది. కానీ వానదేవుడు అయితే అంతా నానిపేసినాడు. ఈ పత్తిని చూస్తుంటే దొంగలే ఏరుకొని పోవాలనేటట్టుగా పగిలింది. కానీ వానదేవుడు అయితే మొత్తం నానిపేసినాడు. పత్తి అయితే మామూలుగా పగలలేదు. చూడండి గాయస్, వానదేవుడు ఎలా చెరిపేసినాడు అంతా మొత్తం. అప్పుడైతే పండించకుండా చంపేసినాడు పత్తి పొలాల్ని. ఇప్పుడు పగిలిన దాన్ని మరి చేతికి అంటకుండా చేస్తున్నాడు. చేతికి వచ్చిన పంటని మనం తీసుకోలేకుండా చేస్తున్నాడు ఈ వానదేవుడు అయితే. చూస్తున్నారు కదా గాయస్ ఎంతలా పగిలిందో పత్తి అయితే. ఈ వానదేవుడికి అసలు జాలి దయ అనేది ఏమీ లేదు. పండించేటప్పుడు రమ్మంటే రాడు, మళ్ళీ పండిన పంటని పండిన పంటని మరి తీసుకోకుండా చేస్తున్నాడు ఈ వానదేవుడు అయితే. చూస్తున్నారు కదా గాయస్, చెట్లు కూడా ఎర్రగైపోయి మొత్తం పగిలిపోయింది పత్తి అయితే. ఇటువైపు అయితే తక్కువగా పగిలింది, ఇక్కడ కొద్దిగా దీంతో అయితే చిత్రంగా పగిలింది. చూస్తున్నారు కదా గాయస్, ఇక్కడైతే ఇదల్లా అయితే తక్కువగా పగిలింది. ఇంతకుముందు అక్కడ చూపించానుగా, ఇక్కడైతే ఫుల్ పగిలింది. మరి అటువైపు పగిలిందేమో ఇప్పుడు వెళ్ళి చూద్దాం. ఈ పొలానికి అయితే చాలా రోజుల నుంచి రాలేదు. ఇక్కడైతే మామూలుగా పగిలింది. ఇప్పుడైతే మళ్ళీ అటు ఎర్రగా అయింది, అటువైపు పోయి చూద్దాం ఎలా పగిలిందో. అక్కడైతే చిత్రంగా పగిలిపోయింది పత్తి. మరి ఇటువైపు కూడా ఎలా పగిలిందో చూడాలి, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. చెట్టుకైతే రెండు మూడు నాలుగు పగిలినాయి, ఇక్కడ ఒక్కొక్క చెట్టుకి ఐదు ఆరు పగిలినాయి. అటువైపు అయితే మాత్రం చాలా దారుణంగా పగిలింది. కానీ వానదేవుడు అంతా నానిపేసినాడు. ఇక్కడైతే మామూలుగా పగిలింది గాయస్, అది ఇంతేనే బాగా పగిలింది. చూడండి ఇలా ఉంది మా పత్తి పొలం అయితే. ఇక్కడ మళ్ళీ బాగా పగిలినట్లుంది. ఇదైతే ముందుగా తెల్లగా కనిపిస్తుంది, వెళ్ళి చూద్దాం. ఎక్కడెక్కడ చోడు ఉంటుందో అక్కడైతే బాగా పగిలింది గాయస్. ఇక మంచి భూమిలో పగలలేదు. ఇదిగో చూడండి ఎంతలా పగిలిందో పత్తి అయితే. వా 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 ఏం పత్తి పగిలిందిరా ఈ అమ్మ జీవితం. వానదేవుడు క్లీన్ నానిపేసినాడు. చూడండి గాయస్ ఎంతలా పగిలిందో పత్తి అయితే.
రైతుల పరిస్థితి ఇలా ఉంటుంది. ఎంత బాగా పగిలినా కానీ ఇంకా వాన దేవుడు వచ్చినప్పుడు మనం ఏమీ చేయలేం. వాన వస్తే పండించుకోవాలి, వాన వస్తే మళ్ళీ నానుకోవాలి. పత్తి అయితే ఏరుకునే వాళ్ళంలే, ఉల్లిగడ్డ పొలంలో పడి దీన్ని అయితే నాటుకోవాల్సి వచ్చింది. లేకపోతే పత్తి ముందుగానే ఏరుకునే వాళ్ళం. చూస్తున్నారు కదా గాయస్, ఎంత తెల్లగా పగిలిందో పత్తి అయితే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై కిసాన్, జై జవాన్. సపోర్ట్ మీ ఫ్రెండ్స్.